Repe somavaram. somavaram రోజున మర్చిపోకుండా gummam దగ్గర ఈ రెండు కలిపి challandi చాలు. జీవితంలో మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. మీ ఇంట్లో ఇక డబ్బుల వర్షం కురుస్తుంది. మీ యొక్క ధనపరమైన కష్టాలు పోతాయి. ఇలా somavaram రోజు ఇవి కలిపి చల్లడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీ కష్టాలు పోతాయి. లక్షలు కాదు kotlu వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు తొలగిపోయి అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. సులభంగా మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి somavaram రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో మీకు రావాల్సిన అంత ధనం వస్తుంది. కనుక somavaram రోజున ఇంటి gummam దగ్గర దీనిని challandi చాలు. మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి కూడా రావు. మీకు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. gummam లక్ష్మీదేవి స్వరూపం కనుక somavaram రోజున దీనిని చల్లడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీ ఇంట్లో ఉన్న చెడంతా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావలసినంత సంపద వస్తుంది. gummam దగ్గర ఏం చల్లితే మనకున్న కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా కలుగుతుందో తెలుసుకునే ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా somavaram రోజున gummam ముందు ఇలా చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోవడానికి, ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి గుమ్మంపై వీటిని challandi. వీటిని చల్లడం వల్ల నిమిషంలో మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదని తరచుగా ఆరోగ్య అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటా ఉంటాయి. వచ్చిన డబ్బు వచ్చినట్లుగానే ఖర్చు అయిపోతూ ఉంటుంది అని బాధపడేవారు, అలాంటి వారు ఈ somavaram రోజున గుమ్మంపై వీటిని చల్లితే చాలు, మీరు పడే బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నీటిని చల్లిన మరుక్షణమే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి ఈ గుమ్మంపై వీటిని చల్లడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మన ఇంట్లో దుష్టశక్తులు ఉన్న ఉన్నప్పటికీ మనం ఏం పని చేసినా అది విజయవంతంగా పూర్తి చేయలేము. మనం ఏదో చేయాలనుకుంటాం, ఇంకో ఏదో ఒకటి అయిపోతూనే ఉంటుంది. అంటే మనం ఎక్కువ డబ్బు సంపాదించాలి అనుకుంటాం, కానీ ఒకవేళ సంపాదించినా అది మన ఇంట్లో నిలవదు, ఏదో నెలల ఖర్చు అయిపోతూనే ఉంటుంది.
ఇవన్నిటికీ కారణం ఏంటంటే మన ఇంట్లో నెగిటివ్ ఉన్నంతసేపు మనం ఏం చేసినా కలిసి రాదు. కాబట్టి మనకున్న డబ్బు సమస్య కానీ, అనారోగ్య సమస్య కానీ, ఇలా ఏ సమస్య ఉన్నా దేనికి కారణం ఏంటంటే మన ఇంట్లో నెగిటివ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి సంకేతాలే జరుగుతాయి. కొందరు వీటిని గ్రహించక మాకే ఎందుకు ఇలా అవుతుంది, మేము ఎంత కష్టపడినా మాకు డబ్బు నిలవట్లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ మన ఇంట్లో ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. కాబట్టి ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదో అలాంటి వారకు ఈ కష్టాలు తప్పవు. కనుక మనకున్న జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహించాలంటే gummam ముందు వీటిని చల్లాలి. మన ఇంట్లోకి మంచి అయినా చెడు అయినా రావాలి అంటే gummam నుంచే వస్తుంది. కాబట్టి అలాంటి gummam ముందు ఇది చల్లితే చాలు, ఇంట్లో నుంచి ఆటోమేటిక్గా నెగిటివ్ వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోయి మనకు పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అప్పుడు మన ఇంట్లో లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. ఎక్కడైతే మళ్ళీ శుచి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మన ఇల్లు వాకిలి అలాగే gummam అన్నీ కూడా శుభ్రంగా ఉండేలా చూడాలి. అప్పుడే లక్ష్మీదేవి ఈజీగా వస్తుంది, మనకున్న కష్టాలన్నీ తొలగిస్తుంది. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో వారికి ఇలాంటి కష్టాలు అనేవి దరిద్ర దాపుల్లో కూడా రావు. కాబట్టి gummam అంటేనే పవిత్రమైన స్థానం కలిగి ఉంటుంది. రోజు గుమ్మానికి పూజలు చేస్తూ ఉంటాము, లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా పర్లేదు, కానీ ఇలా మంగళవారం, శుక్రవారం, somavaram రోజుల్లో ఖచ్చితంగా గుమ్మాన్ని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి గుమ్మంపై ముగ్గు వేసి పువ్వులను ఉంచాలి. ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. ఎందుకంటే gummam లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అలాంటి గుమ్మాన్ని మనం అలంకరించుకోవాలి. ఎవరైతే బియ్య పిండితో అలాగే పసుపు కుంకుమ పువ్వులతో ఎవరైతే గుమ్మాన్ని అలంకరిస్తారో వారి ఇంటి లక్ష్మీదేవి సంతోషిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి సంతోషించాలి అంటే మహిళలు ఇలా గుమ్మాన్ని అలంకరించాలి. అప్పుడే లక్ష్మీదేవి నవ్వుతూ మన ఇంటికి వస్తుంది, ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోదు. కాబట్టి ఇలా ఎవరైతే రోజు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతి ఒక్కరూ లక్ష్మీ అనుగ్రహం కలగాలని నానా తంటలు పడుతూ ఉంటారు. కాబట్టి ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేస్తే మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పక.
మీరు somavaram రోజున ఇలా సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో ఈ నీళ్ళను చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఇవి రెండు కలిపి చల్లుకోవడం వల్ల ఇంట్లో ఉన్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి gummam paina ఇవి చల్లితే చాలు, మీ కష్టాలు పోయి లక్ష్మీదేవి కటాక్షం మీకు కలుగుతుంది. అయితే ఈ పరిహారానికి ఒక కాంచు గ్లాసును తీసుకోండి. ఇలా కాంచు గ్లాసులో సగానికి నీళ్లను పొయ్యండి. నీళ్లను పోసి కర్పూర పొడిని రెండు మూడు కర్పూర బిళ్ళలను తీసుకోండి. దానిని పొడిలా చేయండి. పొడిలా చేసి ఆ నీళ్ళల్లో కలపండి. అవి మొత్తం క కరిగేదాకా కలపండి. ఇలా కలి కలిపిన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకోండి. ఒక నిమ్మకాయని తీసుకొని దాంట్లో పిండండి. ఆ నీళ్ళల్లో ఒక నిమ్మకాయను కూడా పిండండి. ఈ కర్పూరంని అలాగే నిమ్మకాయని రెండు కలిపి gummam దగ్గర challandi. ఎప్పుడంటే సాయంత్రం నాలుగు నుండి ఆరు గంటల మధ్యలో ఎప్పుడైనా సరే ఈ నీటిని challandi. ఇలా చల్లిన తర్వాత మీ యొక్క సమస్యలు అనేటి తొలగిపోతాయి. మీ ఇంట్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో లేదా దుష్టశక్తుల ప్రభావం, లేకపోతే నరదృష్టి, నరఘోష ఇలాంటి ఏవి ఉన్నా సరే ఇవి చల్లుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పక లభిస్తుంది. లేకపోతే ధన సమస్యలు కూడా మీకు వెంటనే తొలగిపోతాయి. మీకు ధనం అనేది ఏదో రూపంలో వస్తాయి. ధనం సంపాదించాలంటే చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. కాబట్టి ఎప్పుడైతే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో సులువుగా మనకు డబ్బు సమస్యలు అనేటి తొలగిపోతాయి. కాబట్టి ఎవరైతే somavaram రోజున gummam ముందు ఇవి gummam paina ఇవి చల్లుతారో వారికి ఉన్న కష్టాలు, ధన సమస్యలు ఇలా ఏ సమస్య ఉన్నా సరే అన్నీ తొలగిపోయి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎవరైతే ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారో వారందరూ కూడా somavaram రోజు సాయంత్రం సమయంలో ఈ పరిహారం చెయ్యండి. మీకు ఈ పరిహారం చేయడం వల్ల అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి.